ఇంత పెద్ద జాబ్ మేళ ఏర్పాటు చేశారు, ఎలా ఉంది సార్ ఫీడ్బ్యాక్?
రెస్పాన్స్ చాలా బాగుంది. నిరుద్యోగులు చాలామంది వచ్చారు, చాలా ఆశతో వచ్చారు. అన్ని రకాల వాళ్ళు, ఏది BTech, degree, BSc, ITI, intermediate, 10th class, nursing, so వీళ్ళందరూ చాలామంది వచ్చారు. సో మన కంపెనీలు కూడా 67 కంపెనీలు వచ్చాయి. సో చాలామంది ఏంటంటే మన బీటెక్ స్టూడెంట్స్ IT job కావాలనే వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో IT జాబులు చాలా లిమిటెడ్ ఉన్నాయి, మార్కెట్ డల్గా ఉన్న విషయం తెలిసిందే. సో IT recruitment కూడా జరుగుతుంది, but compare to other sectors IT కొంచెం తక్కువ ఉంది. So non IT, technical, non technical, ITI, diploma jobs అయితే చాలా ఉన్నాయి. సో దాదాపు ఎంత వీలైతే అంత ఎక్కువ ప్లేస్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు చూస్తున్నాం సార్, చాలా వరకు ఎక్కువ మంది మేము సెలెక్ట్ అయ్యామని చెప్తున్నారు. దీని గురించి మీరు?
అవును, ఇప్పటికే ఆల్రెడీ కన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కొన్ని companies, RIPL company 5 members, PPPL 16, PIPL 20, Mivi electronics 50, Micromax 25, ఇంకో company gem triangle 41. So already confirm ఇచ్చారు. సో 191, ఏది జస్ట్ ఈ 6 కంపెనీస్ నుంచి, 7 కంపెనీస్ నుంచి 191 కన్ఫర్మ్ అయిపోయినాయి. ఇంకొక 100, ఇంకొక 4 కంపెనీస్ నుంచి 100 ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో ఓవరాల్గా 1000కి ట్రై చేస్తున్నాం. 1000 మంది, 1000 మందికి 1000 మందిని ప్లేస్ చేయాలనే ప్రయత్నంలో ఉన్నాము. సో చూడాలి, ఇంకా చాలా టైం ఉంది కదా, సో ఎంతవరకు చేస్తానో చూడాలి. ఇప్పటికి సుమారు 350 నుంచి 400 మందికి
ఆల్రెడీ సెలెక్ట్ అయ్యారు సార్.
సో ఆల్రెడీ సెలెక్ట్ అయ్యారు.
వాళ్ళకి ఏమి ఇస్తారు సార్? ఏదైనా ఫామ్ ఇస్తారా సెలెక్ట్ అయినట్టు?
కొంతమందికి ఈరోజే ఆఫర్ లెటర్స్ రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. సో ఎందుకంటే మనకు ఉన్న తక్కువ టైంలో వాళ్ళకి ఆఫర్ లెటర్స్ ప్రింట్ చేసి, సో వాళ్ళ కంపెనీ హెచ్ఆర్ మేనేజర్తో సైన్ చేసి ఇవ్వాల్సిన కొంచెం ప్రాసెస్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి సర్టిఫికేట్ జిరాక్స్ కాపీస్ తీసుకొని ఇవన్నీ తీసుకున్న తర్వాతనే వాళ్ళు ఆఫర్ లెటర్ రిలీజ్ చేస్తారన్నమాట. సో అది కొంచెం time taken process, but still ఎంతో కొంతమందికైనా ఆఫర్ లెటర్ రిలీజ్ చేయాలనే ప్రయత్నంలో ఉన్నాం.
సార్, ఏర్పాట్లు చాలా చక్కగా జరిగినాయి. దీని గురించి ఎవరికి కూడా ఏమీ తక్కువ కాకుండా భోజనాలు కూడా బాగా ఏర్పాటు చేశారు.
Yeah, thank you, thank you so much. So ఎందుకంటే ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా, ఎందుకంటే క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేశాము. సో ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే క్రౌడ్ సో బాగా వచ్చింది. సో దానికి తగ్గట్టు ఏర్పాట్లే చేశాము. సో కమిటీ ఏదైతే ఉన్నారో మా కోఆర్డినేటర్స్ చాలా బాగా కష్టపడ్డారు. సో వాళ్ళ కష్ట ఫలితమే ఇదంతా కూడా.
Thank you sir. ఈ జాబ్ మేళకి ఇంత స్పందన వస్తుందని మీరు అనుకుంటున్నారు?
యా, ఇంత స్పందన వస్తుందని ఊహించాము. ఎందుకంటే గత ఎలక్షన్లో గత 2 సంవత్సరాల నుంచిగా అన్ని ఊర్లో తిరుగుతా ఎంతమంది జాబులు లేక ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో మేము కళ్ళలో చూసాము. సో ఖచ్చితంగా వాళ్ళు అటెండ్ అవుతారని మేము ఎక్స్పెక్ట్ చేసాము. సో దాని మా ఎక్స్పెక్టేషన్ ప్రకారమే చాలామంది అటెండ్ అయ్యారు.
Thank you.
Thank you.